అన్నా నువ్వు రోజు తినేసేయి, నాకు పనుందన్న.
ఏమరా తొందరలో?
గీత సింగపూర్ పోతుందన్న, వెకేషన్ అన్నట్టు. బాయ్ చెప్పొస్తా.
ఒకతేనా?
లేదు, ఫ్యామిలీతోనే.
మళ్ళీ ఎట్లా కలుస్తారా?
గీత నా కోసం వెయిట్ చేస్తుంటదన్న, దూరం నుంచి అయినా బాయ్ చెప్పొస్తా.
రే
ఏంది?
గీత సింగపూర్ పోతుంది, ఈడేమో ఎయిర్పోర్ట్ పోతా అంటుండు. వద్దనిపిస్తుంది.
బాయ్.
బాయ్ అక్క.
బాయ్.
పోవాలి తప్పదు, ప్రాణం లాగేస్తుందబ్బా.
హలో,
హన్మకొండ పిఎస్ నుంచి ఫోన్ చేస్తున్నా. రేవంత్ అంటే నువ్వేనా? ఈడ నేషనల్ హైవే మీద మీ ఫ్రెండ్స్ అన్నికి యాక్సిడెంట్ అయింది. హన్మకొండ జనరల్ హాస్పిటల్ తీసుకుపోతున్నాం, అడిగిరా.
ఎవరు?
నేను అప్పుడే చెప్పిన పట్నం వద్దని, నా మాట ఎవ్వరిలే. ఊర్లోనే ఉండుంటే నా బిడ్డ కళ్ళ ముందే ఉంటుండే. యాక్సిడెంట్ అంటున్నారు, లోపల ఏం చేస్తున్నారో ఏందో, వాడికి ఏమైంది ఏమైందో కూడా చెప్తలేరు.
ఏ బాబు ఇట్రా.
ఎవరైనా చెప్పు.
పంచనామా అయింది, స్టేషన్ పోయి మీరు సంతకం పెడితే బాడీ హ్యాండ్ ఓవర్ చేస్తా. కానీ కానీ కానీ
రా ఇక్కడ సైన్ చేయి.
సార్ ఆ బండేవాళ్ళు సార్?
మీ సన్నిగాందే కదా, దాన్నే చెట్టు గుద్దిండు.
సార్ అది ఆన్ బండి కాదు సార్, ఎవడో వదిలేసిపోయిండు ఆ రూమ్ ముందు, వారమైంది.
దానికి బండే లేదు సార్.
మరి ఇదేంది బాయ్, చూడు ఆర్సీ, చెట్టుకు గుద్దిండు, స్పాట్లో చచ్చిండు.
సార్ అట్లా కాదు సార్, అసలు ఆడ హైవే కిందకు పోతాడు సార్.
ఏయ్ అసలు నువ్వెవడరా?
ఫ్రెండ్ని.
నీకు డౌట్ ఉంటే కేసు పెట్టుకో. ఇగో నీ కొడుకు బాడీ కావాలంటే ఈడ సంతకం పెట్టి తీసుకపో. కేసు పెట్టిరనుకో మళ్ళా నువ్వే ఆ ఊరు ఈ ఊరు అనుకుంటూ తిరుగుతుండాలి. బిడ్డనా ఒక్కతే అనుకుంటా, ఈ పిల్లనైనా మంచిగా చూసుకో. ఈ love story లాంటి కథలు పడకుండా చూసుకో. ఏందే లేకుంటే ఇంతే.
అమెరికా వద్దు ఏమొద్దురా, ఇంటికి పోదాం బదరా. అయ్యా లెమ్మనయ్యా, అయ్యా లెమ్మనయ్యా, లెమ్మన సన్నీ. ఇంటికి పోదాం పదరా. పొద్దుగాల ఫోన్ చేసి.
వస్తా అన్నావు కదరా, రారా ఇంటికి పోదాం పదరా. సన్నీ.
గీత సూసైడా?
ఏందిరా నిద్రపోలే?
ఎస్ఐ అన్నతో మాట్లాడుతుండే.
సన్నీ గురించే కదా.
నువ్వు?
ఏవో పిచ్చి కళ్ళు వస్తున్నాయి, ఏం మంచిగా లేదు. అట్లా సైలెంట్గా ఉండకురా, ఏమన్నా చెప్పు, నాకు భయం అవుతుంది.
మౌని, నేను ఒకసారి ఊరికి పోయొస్తా. అమ్మకు మన సంగతి చెప్పి చూస్తా.
అమ్మక్క ఎందుకు ఒప్పుకుంటుందా? ఒప్పుకోకపోతే?
అమ్మ నా మాట కాదందు. అమ్మా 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 ఆగమా.
బైక్ అమ్మి జీతం ఇస్తావా? అది ఆ వెంకటేశం బిడ్డకి. నా వెనక ఎంత కథ నడిపినవరా ఎర్రతల్లి మొక్కపడా. పొలం కూడా గిరిపెట్టినావు కదరా అడ్డమైనోడా.
మా మౌని చాలా మంచిదమ్మా.
మంచిదా? వాళ్ళు ఎట్లంటాలో తెలుసారా నీకు? ఇత్తనం ఒకటైతే మొక్కింకోటి రాదురా. అలా బాబాయ్ సంగతి తెలుసారా నీకు?
మా మధ్యలో ఆడేవాడు. మౌని వాళ్ళ అమ్మ నాన్న చాలా మంచోళ్ళు.
వాళ్ళ సరేది, నిన్న వాళ్ళింటికి తోలుకోపోతా, పదివేల చీర కడతా. పోయినాక చూడు, మనం చెప్పులు ఇచ్చినామా లేదా అని మన కాళ్ళకే చూడకుండా, వేరే గిలాసులు మనకి నీళ్ళు వేయకుండా మనల్ని కూసబెట్టి మాట్లాడితే నీ పెళ్లి జరుగుతుంది, లేకుంటే లే.
ఏందమ్మా నువ్వు?
ఇక వేరే మాట ఎత్తకు. నేను చెప్పింది తప్పైతేనే ఈ పెళ్లి ఒప్పుకుంటా, లేకుంటే ఆ మౌని పేరు నీ నోట్లకెళ్ళి రావద్దు. ఏంది?
ఏం టీచరమ్మా?
సార్లేరామ్మా.
ఉన్నారు, పిలుస్తా. ఆమ్, నీ కొడుకా?
అవునమ్మా, సిటీలో పెద్ద డాన్స్ సెంటర్ నడుపుతుండు, మంచిగా
అట్లనా? ఉమ్.
ఏంద్రా ఏం సంగతి? పొలం బేరం కుదరలే?
లేదు, అది కాదు సార్.
తమ్ముడు చెప్పిండు కదా, ఆని మాటే నా మాట. ఇంకేమున్నది గబో.
టైంకొచ్చినావు. ఇగో మా తమ్ముని బట్టలు.
నీకు మంచిగా సరిపోతాయి, కొత్తయి, ఒక్కసారి వేసిండు. ఇక తీసుకో.
ఏందిరా వదిలేస్తావా నన్ను?
మౌని, అట్లా అనకే, నేను చచ్చిపోతా కానీ నేను వదలనే.
కొంచెం డౌట్ వచ్చినా చంపేస్తుండే. మా వాళ్ళు మన పెళ్లికి ఒప్పుకోరబ్బా.
మనమే ఎదురేం చేసుకుంటే.
మా బాబాయ్ అయితే నేను సచ్చేదాకా వదలడు. నాకు తెలియదురా, ఏదో ఒకటి చేద్దాం. నాతో ఈ నరకమిగ కాదు.
పద పద పోదాం.
పిచ్చిలేసిందారా నీకు? ప్రేమిస్తే చంపేస్తారా చంపేస్తారా అని డైలాగ్ లేసినావు కదా, ఇప్పుడు చెప్తున్నా నేను, చంపేస్తారు.
మాకు పెళ్లి చేయన్నా.
ఏందిరా నన్ను కూడా చావమంటావా?
అన్నా నువ్వు ఎస్ఐ కదన్నా.
ఎస్ఐ అయితే ఏందిరా?
అన్నా ఆడ ఎస్ఐ సన్నీని చంపేసి యాక్సిడెంట్గా చేసిండు, మొత్తం ఇలాంటి పడేసిండు. నువ్వేం పీకుతున్నావు అన్నా?
ఏం మాట్లాడుతున్నాడమ్మా ఈడు? కొంచెం నువ్వన్నా చెప్పు.
మాకు పెళ్లి చేయన్నా.
అరే వాళ్ళతో అవుతుందిరా. వాళ్ళ సైడ్ పైసలు ఉన్నాయి, లాయర్లు ఉన్నారు, గుండాలు ఉన్నారు. నీ సైడ్ ఎవరున్నారా?
నువ్వు ఉన్నావు కదన్నా.
నాతోని కాదురా, నన్ను వదిలేయ్.
ఇంకా వేరే దారి లేదు రేవంత్, ఊరోజులు వెళ్ళిపోద్దాం. మనకెవరు లేరిడా. మా సంగతి ఎవరికి చెప్పకన్నా, ఆ హెల్ప్ మాత్రం చెయ్యి.
ఏడికి పోదాం డిసైడ్ అయ్యరా? నువ్వు ఈ అమ్మాయిని ఏడి పట్టకపోయినా ఈ అమ్మాయి నీతోనే ఉందని తెలియనికి వాళ్ళ బాబాయికి వారం పట్టదు. ఆయన ఊకుంటాడా? అరే ఇంత పొడుగా ఆలోచించిండ్రా. సన్నీ కేసు ఛార్జ్షీట్ మొత్తం చదివినా వాళ్ళు మర్డర్ని యాక్సిడెంట్ చేసిర్రు. మనం కూడా అదే చేయాలి, వేరే దారి లేదు.
ఎట్లన్నా?
నువ్వంటే సిటీలో సెటిల్ అయినవురా. ఈ అమ్మాయికి నీకు పరిచయం ఉందని ఎవ్వరికి తెలియదు. ఆ ఫికర్ అయితే లేదు. ఇక అమ్మ అంటే ఎట్లనో అట్లా ఒప్పుంటుంది. ఇక మౌనినే.
ఆహా, మా వాళ్ళు చంపేస్తారు.
అందుకే మీ బాబాయ్ మీ జోలికి రావద్దంటే మీరు లేచిపోడు కాదు, ఈ అమ్మాయి చచ్చిపోయినట్టు నమ్మేయాలి.
అర్థం కాలేదన్నా.
చెప్తా ఇను. ఇప్పుడు ఈ అమ్మాయి వాళ్ళ ఇంటికి పోతుంది, ఆరు నెలలు గమ్మునుంటుంది. ఓ తెల్లారి గట్ల లేచి నా సావుకు నేనే కారణం అని చెప్పి సూసైడ్ నోట్ రాసి బయటకు వస్తుంది. అప్పుడు మీ ఇద్దరు ఎడికైనా పోయి సెటిల్ కండి.
మా బాబాయ్ పేరు రాసిస్తా, పీడ పోతుంది.
వామ్మో కేసు అవుతుంది. అప్పుడు మీ ఇద్దరు నేనే పట్టుకోవాలి. అదొద్దు. నేను ఆ బిడ్జి దానికి పోయి నీ కాళ్ళ పట్టీలు చున్ని చెప్పులాడ పడేస్తా. నువ్వు లెటర్ రాసి రాగానే జీపేకిచ్చి నేను పంపిస్తా. మీరిద్దరు పెళ్లి చేసుకుని ఎడికైనా పోండి. కానీ ఒక్కటే ప్రాబ్లం, ఈ అమ్మాయి వాళ్ళ ఇంటికి ఎప్పటికి పోలేదు.
పర్లే.
సరే, ఈ ఆరు నెలలు నువ్వేం చేస్తావురా?
ఎట్లన్నా దూరం ఉండాలి కదా, దుబాయ్ పోతా. కొన్ని పైసలు జమ చేసుకొని ఆ తర్వాత మౌనిని దుబాయ్ తీసుకోపోతా.
అబ్బో, అట్లయితే మేము పేరు మార్చి పాస్పోర్ట్ తీయాలి.
మౌనిక రాణి కదా, ఎం రాణి అని చేస్తా, ఏమంటావు?